రాజ్యాంగంలోని లౌకిక వాదానికి భిన్నంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకువచ్చిందన్న చాడా వెంకట్రెడ్డి. రాజ్యాంగంలోని లౌకికవాదానికి భిన్నంగా కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్టాన్ని తీసుకువచ్చిందని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకట్రెడ్డి ఆరోపించారు. హుస్నాబాద్లో మహాత్మా జ్యోతిబాపూలే జయంతి సందర్భంగా పార్టీ శ్రేణులతో కలిసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, జ్యోతిబాపూలే చిత్రపటానికి చాడా వెంకట్రెడ్డి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. దేశంలోని అణగారిన వర్గాల అణచివేతకు వ్యతిరేకంగా పోరాటం చేసి మొట్టమొదటిసారిగా బడుగు బలహీన వర్గాలకు ఉచిత విద్యను అందించిన గొప్ప వ్యక్తులు మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రి పూలే దంపతులని చాడా వెంకట్రెడ్డి కొనియాడారు. మహాత్మా జ్యోతిబా పూలేను ఆదర్శంగా తీసుకుని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో లౌకికవాదాన్ని పొందుపర్చారని పేర్కొన్నారు. దేశంలో నేడు కులాలు, మతాలకు అతీతంగా మానవత్వంతో కూడిన వ్యవస్థను నిర్మించడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ పూలే ఆశయాలను స్ఫూర్తిగా తీసుకుని అడుగులు వేయాలన్నారు. దేశంలో పేదలకు కూడు, గూడు, నీడ, ఉపాధి కల్పించడంలో ప్రధాని నరేంద్ర మోదీ ప్రభుత్వం విఫలమైందని మండిపడ్డారు. మత రాజకీయాలు చేస్తూ సెంటిమెంటుతో అధికారంలోకి రావడానికి ప్రయత్నిస్తున్నారని ధ్వజమెత్తారు. దేశవ్యాప్తంగా బీసీ కులగణన చేపట్టాలని డిమాండ్ చేశారు.
రాజ్యాంగానికి విడ్డూరం కల్పిస్తున్న మతోన్మాద బీజేపీ ప్రభుత్వం, మతోన్మాద బీజేపీ ప్రభుత్వం, రాజ్యాంగానికి విఘాతం కల్పిస్తున్న బీజేపీ ప్రభుత్వం.
తగ్గించాలి పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, పెంచిన గ్యాస్ ధరలు వెంటనే, భారతదేశంలో ఎస్సీ మీద దాడులు వెంటనే అరికట్టాలి. దేశంలో ఎస్సీ మీద దాడులు వెంటనే కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.